ప్రజా సమస్యలపై ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే కార్యకర్తలు ప్రజలకు, అధికారులు సకల మర్యాదలతో మీ సమస్యలకు జవాబుదారీతనం వహిస్తారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నగరంలో ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశం జరిగింది. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన ఎన్డీఏ కూటమి నేతలు ఘన నివాళులర్పించారు. అనంతరం నగర ప్రముఖులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొన్నారని, ఇక అలాంటి పరిస్థితులు ఉండబోవని, పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసిన కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. వార్డుల్లో చేపట్టబోయే పనులు స్థానిక నాయకుల ప్రతిపాదనకు అనుగుణంగానే అధికారులు చేపడతారన్నారు. నగరంలో అసాంఘిక శక్తుల తాట తీస్తామని హెచ్చరించిన ఆయన హద్దు మీరితే ఎలాంటి వారినైనా సరే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు ఆదిరెడ్డి అప్పారావు, గన్ని కృష్ణ, అత్తి సత్యనారాయణ, చెల్లా శంకర్రావు, కాశీ నవీన్ కుమార్, దొండపాటి సత్యంబాబు, వర్రే శ్రీనివాసరావు, నక్కా చిట్టిబాబు, కుడిపూడి సత్యబాబు, మజ్జి రాంబాబు, జామి సత్యనారాయణ, బొమ్మల దత్తు, యనమల రంగబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల్లో పదే పదే అడిగేవారు, 16 సంవత్సరాలు ఉన్నారు, పదవుల్లో ఉన్నారు, మీకు మరలా ఎందుకు అవకాశం ఇవ్వాలి, దేనికోసం అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు పదే పదే అడిగేవారు. అసలు దేనికోసం, ఎందుకని? వాళ్ళందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎప్పుడూ కూడా ఇక్కడున్న నాయకులందరినీ కూడా గౌరవపదంగా, అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజుకి కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా జెండాని మోయడానికి గర్వంగా ముందుకు వస్తా ఉన్నారు. ఇందాకే అడిగారు అన్న, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా, ఇదే రీతిలో ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా సమస్యతో వస్తున్న వారిని గౌరవంగా స్వీకరిస్తాం, స్వాగతిస్తామని కూడా ఈ వేదిక ద్వారా అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. గడిచిన 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు చూసాం, చాలా అవమానాలు పడ్డాం. జెండా ఎత్తిన వారందరినీ కూడా హేళన చేశారు. మీ పార్టీ ఉంటుందా అని అడిగారు. అసలు ఆదిరెడ్డి కుటుంబమే రాజకీయాల్లో ఉంటుందా అని అడిగారు. ఆ కుటుంబాన్నే రాజకీయంలో ఉండనివ్వనని చెప్పారు. అన్నీ చేశారు, చేశారు, చేశారు. ఎన్డీఏ కూటమి నెగ్గింది 70,000 మెజార్టీతో. ఇక్కడ మనం నెగ్గాం.
నేను ఒక్కటే నమ్మేవాణ్ణి, మనది కాని రోజు గమ్మున ఉండాలి, మౌనంగా ఉండాలి. మనదైన రోజు అణిగి మెనిగి ఉండాలి. అలా చేసిన రోజు మనకి ఎదుగుదల ఉంటుంది. ఏమీ తెలియకుండా పదవులు వరించే వాళ్ళు, వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదు. అహంభావంతో ప్రవర్తించారు, నగరాన్ని నాశనం చేశారు. నగరంలో అభివృద్ధి అనే పేరుతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సరిచేయాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి పైన ఉంది. చాలా బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ నిర్వర్తించాలి అని అంటే నాయకులు, కార్యకర్తలు మీ అందరి సహకారం తప్పకుండా మా అందరికీ ఉండాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వచ్చిన వెంటనే శానిటేషన్ పైన శ్రద్ధ వహించాం. గత 4 సంవత్సరాలుగా పారిశుధ్యాన్ని పక్కన పెట్టేశారు. ఎక్కడ చూసినా డ్రైనేజీలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈరోజు మన నాయకులందరూ కూడా ఏ వార్డులో ఆ వార్డులో బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అధికారులందరికీ ఒకటే చెప్పాం, ఇక్కడి నుంచి మీరు ఏం చేసిన కార్యక్రమాలు ఆ వార్డులో ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులతోటే మీరు చెయ్యాలి. గత వాసనలు పోవాలి, గత వాసనలు పరిచయాలు పక్కన పెట్టాలి. మీకు ఇక్కడ ఉన్నది ఒక్కలే ఒక్కలు, అది ఎన్డీఏ కూటమి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పాం. తూచా తప్పకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంకా కొంతమందికి వాసనలు పోవట్లా. నిన్న మొన్న కూడా చిన్న చిన్న తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. చూస్తాం, ఇంకొక అవకాశం ఇస్తాం, లేకపోతే వాళ్ళపైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ 5 సంవత్సరాలు మీరు గౌరవం దక్కల, అవమానాలు పడ్డారు. తెలుగుదేశం జెండా మోసినోడిని హేళనగా చూశారు, జనసేన జెండా మోసినోడిని మీ నాయకుడు నెగ్గుతాడా అన్నారు, బీజేపీ జెండా మోసినోడు అసలు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి ఏముంది అన్నారు. మాట్లాడిన వాళ్ళకి అసలు మీ పార్టీకి 11 సీట్లు కూడా ఎందుకు వచ్చినాయి? ఈరోజు ఈ జెండా మోసిన వారు అధికారుల దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మిమ్మల్ని కుర్చీ వేసి మీ పనులు చేస్తారు. చెయ్యకపోతే చెప్పండి, వాళ్ళ పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మనమేమి అడ్డగోలుగా తప్పుడు పనులు అడగం, ప్రజల కోసం అడుగుతాం. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈరోజు ఊర్లో తిరుగుతూ ఉంటే వాటిలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తా ఉన్నారు. మాకు ఈ 5 సంవత్సరాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలా బాధలు.